శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ 12 రాసుల వాళ్లకు కూడా 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు 31 వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ 2025 జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక 2 సార్లన్నా, అలా 12 సార్లు చేసేటప్పటికీ 12 2 24 సార్లు అవుతుంది. అలా నెలకు 2 సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక 50 రూపాయలది కావచ్చు, 100 రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము 2 సార్లు నెలకు, అంటే 15 రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారము ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. తులారాశి వారికి ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ 31 వరకు ఎలా ఉంది అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయములో అనుకున్న రీతిగా మీకు అనుకూలవంతముగా చేసుకొని తీరతారు అనేటువంటిది నేను పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అన్ని రంగాల వారికి కూడా చాలా అంటే చాలా మహాద్భుతమైనటువంటి యోగాలు ఉంటున్నాయి. అప్రయత్నముగా ధనలాభం అని అంటాడు శాస్త్రములో. అంటే మీరు ప్రయత్నము చేస్తే ధనలాభము రావటం అనేటువంటిది గతంలో కుదరలేదు. ఇప్పుడు ఊరికే మీరు ప్రయత్నం చేస్తే వస్తుంది, కానీ మీరు ప్రయత్నం చెయ్యాలి అని వాళ్ళు అనుకోవటం, మీరు చెయ్యకపోవటం, అలా కొంతమంది ఉండేటువంటి దానివల్ల అనూహ్యముగా మీరు చేసినా చేయకపోయినా మీ చేతిలోకి డబ్బు రావడం అనేది ఖాయం, తప్పకుండా వచ్చి తీరుతుంది. భూముల వలన క్రయ విక్రయాలలో బాగా కలిసి వస్తుంది. బిల్డర్లకు, భూములు తీసుకొని కట్టించేటువంటి వాళ్లకు, వీళ్ళందరికీ చాలా అనుకూలవంతముగా ఉన్నది, చాలా బాగుంటుంది. అన్ని దానిలలోనూ లాభాలు గడించేటువంటి విధంగానే ఉన్నది. వివాహము జరగాల్సినటువంటి వాళ్లకు వివాహము జరుగుతుంది. సంతానము కావాలి అని కోరికతో అనుకునేటువంటి వాళ్లకు సంతానం అనేటువంటిది ఉన్నది. అలాగే ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేయవచ్చును. ఉద్యోగాలు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. కొత్త ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడో కనిపెట్టేటివి అవేనా, కొత్తది ఏదో ఒకటి నేను కనిపెట్టాలి కదా అనేటువంటి భావనతో కొత్త కొత్త ప్రయత్నాలన్నీ కూడా చేస్తారు. పట్టుదలతో సాధిస్తారు ఏదైనా. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు అద్భుతముగా ఉన్నది. విద్యార్థులకు చాలా బాగుంది. సినిమా వాళ్లకు, టీవీ సీరియల్స్లో పనిచేసేటువంటి వాళ్లకు మంచి మెడల్స్ వచ్చేటువంటి విధముగా మీ నటనా చాతుర్యంతో ఆకట్టుకుంటారు. అలాగే రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్లకు అనుకూలముగానే మేలు జరిగే విధముగానే ఉండబోతున్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకము అవసరము కనుక వీటిలో దాన్ని జోడించి చూసుకోండి ఒక్కసారి, మీకు అనుకూలవంతముగా మీకే తెలుస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతముగా ఉన్నది. అనుకున్న ర్యాంక్స్ సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళతారు. ఈ సంవత్సరము ఒక వెలుగు వెలిగేటువంటి విధముగా తులారాశి వాళ్ళు ఉండబోతున్నారు. ఇన్నాళ్ళ నుంచి ఎక్కడ పోయినారబ్బా మీరు అని అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. కనుక ఒక్కసారిగా ఒక దీంట్లోకి రావటం అనేటువంటిది జరుగుతుంది గాక మీకు ఈ రాశి వాళ్లకు ఈ విధముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా. జయోస్తు.